అందరికీ నమస్కారం. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ మౌని అమావాస్య. అందరూ ఖచ్చితంగా ఈ రెండు వస్తువులు మౌని అమావాస్యలోపు కొని ఇంటికి తెచ్చుకుంటే వివిధ తరాలకు సరిపడా డబ్బులు లభిస్తాయి. బంగారం విపరీతంగా కొంటూనే ఉంటారు. మౌని అమావాస్యన వస్తువులు ఎందుకు కొని తెచ్చుకోవాలి అంటే మౌని అమావాస్య యొక్క ఆ విశిష్టత ఏంటో కూడా ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తెలుగు పంచాంగం ప్రకారం మౌని అమావాస్య చాలా పవిత్రంగా పరిగణిస్తూ ఉంటారు. ఈ మౌని అనే పదం కూడా సంస్కృతం నుంచి వచ్చిన పదం. మౌని అంటే సంపూర్ణ నిశ్శబ్దం అని అర్థం. పురాణాల ప్రకారం అమావాస్య రోజున గంగమ్మ తల్లి ఆకాశం నుంచి అమృతంగా మారి కిందకు వస్తుందని చాలామంది నమ్మకం. అంతేకాదు, ఈ రోజున గంగా నదిలో స్నానం చేయడం లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయడం వల్ల ఎంతో పవిత్రమైన పర్వదినంగా పరిగణిస్తూ ఉంటారు. ఇలా కేవలం మౌని అమావాస్య రోజు మాత్రమే కాకుండా ఈ నెల మొత్తాన్ని కూడా అత్యంత పవిత్రంగా భావిస్తూ ఉంటారు. మౌని పూర్ణిమ లేదా పుష్య పూర్ణిమ రోజు నుంచి మాఘ పూర్ణిమ వరకు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. అందుకే ఈ మౌని అమావాస్య అనేది ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇక ఈ మౌని అమావాస్య రోజు చాలా అద్భుతమైన పరిణామంగా పరిగణిస్తూ ఉంటారు. అదేవిధంగా మౌని అమావాస్య విశిష్టత ఏంటి, అసలు ఈ మౌని అమావాస్య ప్రాముఖ్యత ఏంటో కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. మౌని అమావాస్య మౌనంగా ఉండే అమావాస్య అని కూడా అంటూ ఉంటారు. అందుకే ఈ పవిత్రమైన రోజున మునులు మౌనంగా ఉంటారు. మౌని అమావాస్య రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. ఈ పవిత్రమైన రోజున పూర్వీకుల ఆత్మశాంతి కోసం శ్రద్ధ కర్మలు, తర్పణాలు చేయాలి. ఇలా చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, ఇదే సమయంలో మీకు మీ కుటుంబానికి సర్వార్థ సిద్ధి యోగం కూడా ఏర్పడుతుంది. ఎలాంటి సందేహము లేదు. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున చంద్రుడు మనకు దర్శనం ఇవ్వడు. అందుకే ఈ రోజున ఏమైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే వాటి నుంచి ఆశించిన ఫలితాలు రావని పండితులు చెబుతున్న మాట.
మౌని అమావాస్య నాడు చంద్రుడితో సంబంధం ఉన్న రుద్రాక్ష మాలలు ధరించడం వల్ల మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. అలాగే నువ్వులతో లేదా నువ్వుల నూనెతో శనీశ్వరుణ్ణి పూజించాలి. ఎవరి జాతకంలో అయితే చంద్రుడు బలహీనంగా ఉంటారో వారందరూ కూడా మౌని అమావాస్య రోజున గోమాతకి లేదా మూగ జీవాలకు పెరుగన్నం తినిపించాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితానికి మానసిక ప్రశాంతత లభించడంతో పాటు చంద్రుడికి సంబంధించినటువంటి దోషాల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. అలాగే మౌని అమావాస్య రోజున ఖచ్చితంగా మీరు ఎంతో మంచి పవిత్రమైన రోజుగా భావించి మీరు ఎవరికైనా ఏదైనా దానం చేయాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా దానం అనేది మనం చేయవచ్చు. అంతేకాదు, వెండికి సంబంధించినటువంటి వస్తువులను అంటే చంద్రుడికి ప్రతిరూపంగా భావిస్తాం కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా వెండికి సంబంధించిన వస్తువులు దానం చేసినా కూడా మీపై ఉన్న సకల దోషాలు అన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఇక ఈ మౌని అమావాస్య రోజున కుంకుమ పువ్వు కలిపిన బియ్యాన్ని దక్షిణ ముఖం కలిగేటటువంటి శంఖంలో వేయాలి. ఆ తర్వాత నేతి దీపం వెలిగించి ఓం శ్రీ మహాలక్ష్మి అని మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇలా చేయడం వలన కూడా మీరు ఎంతగానో ఆర్థిక సంక్షోభం నుంచి బాధపడినా మీకు ఉపశమనం అనేది కలుగుతుంది. అంతేకాదు, ఈ క్షణం నుంచి ఈ మౌని అమావాస్య రోజున ఖచ్చితంగా ఈ విధంగా చేయడం వలన మీకు జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను అందుకుంటారు. ఎందుకంటే మౌని అమావాస్యకు ఉన్నటువంటి ఆ యోగం, ఆ ప్రత్యేకత అటువంటిది. కాబట్టి ఈ రోజున మీరు చేసే ప్రతి ఒక్క పని వెనక ఎంతో విశేషం కలుగుతుంది. మీరు ఇప్పటి వరకు ఆర్థిక సమస్యలతో ఇంకా మరెన్నో కుటుంబ సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి నుంచి ఖచ్చితంగా మీకు విముక్తి అనేది లభిస్తుంది. కాబట్టి ఈ మౌని అమావాస్య రోజున మాత్రం మీరు తప్పకుండా ఈ రెండు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఉన్నత స్థితికి చేరుకోవడమే కాకుండా జీవితంలో ఇప్పటి వరకు అనుభవించిన అష్ట కష్టాలు, అపార్థాలు అన్నీ తొలగిపోతాయి. ఖచ్చితంగా మీ జీవితంలో ఎంతో ఉన్నత స్థితి సాధించిన వారవుతారు. మరి ఆ రెండు వస్తువులు ఏమిటి అంటే, మొదటిది బెల్లం. మనం బెల్లం సాక్షాత్తు బంగారానికి స్వరూపంగా భావిస్తూ ఉంటాం. దాంతోపాటుగా అమ్మవారికి ప్రత్యేకంగా కూడా లక్ష్మీ స్వరూపంగా కూడా బెల్లాన్ని భావిస్తాం. ఇది తీపి వస్తువే కాబట్టి ఇంటికి తీపి వస్తువును కొని తెచ్చుకుంటే ఇంటికి సంతోషాలు తెచ్చుకున్నట్లే. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ అమావాస్యలో ఖచ్చితంగా ఈ బెల్లాన్ని మీరు ఒక పావు కేజీగా, హాఫ్ కేజీగా మీ స్తోమతకు తగ్గట్టుగా ఒక కేజీ అయినా తీసుకురావచ్చు. అంతే, ఇంతకు మించి కొనవలసిన అవసరం లేదు. ఇలా ఇంటికి బెల్లాన్ని తీసుకోండి. ఈ బెల్లాన్ని రెగ్యులర్గా మీరు వాడుకునే వంటల్లో కాకుండా కేవలం దేవుడి కోసం మాత్రమే మీరు ప్రసాదాలు తయారు చేస్తారు కదండి, అలాంటి వాటికి బెల్లాన్ని వాడండి. అది ఎంతైనా పర్వాలేదు, కొంచెమైనా పర్వాలేదు. ఈ విధంగా బెల్లాన్ని తేవడం వలన మీ యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. సాక్షాత్తు ఆ బెల్లాన్ని బంగారాన్ని కొని ఇంటికి తీసుకొచ్చినట్లు పరిగణిస్తాము. కనుక ఇక మౌని అమావాస్యలోకి ఇంటికి కొని తీసుకురావాల్సిన మరొక ముఖ్యమైన వస్తువు ఏమిటి అంటే పసుపు. పసుపు కూడా మనం లక్ష్మీదేవి స్వరూపంగానే భావిస్తాం కాబట్టి పసుపును కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ లేదంటే వన్ నాట్ ఫైవ్ గ్రామ్స్ అలా మీ స్తోమతను బట్టి ఒక పావు కేజీ వరకు తీసుకొని కొనుక్కొని రావచ్చు. అలాగే ఈ పసుపును వంటలకు వాడే విధంగా కాకుండా కేవలం దేవుడికి ఉపయోగించినటువంటి పసుపును మాత్రమే తీసుకురండి. ఇక గణేష విగ్రహాలు కూడా చేస్తుంటాం కదండి, వినాయకుడు చేస్తూ ఉంటాం. దీని వలన మీ బాధలు అన్నీ తొలగిపోతాయి. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.